రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే ఈ పత్తి పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనకు పత్తి పంట నాటిన మొదటి నుంచి మొదటి ఇరవై రోజుల్లో ఎలాంటి యాజమాన్యం పాటించాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరైతే పత్తి పంట సాగు చేస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పటి నుంచి పంటకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో అయితే వస్తుంది. సో ముందుగా అయితే వీడియోలోకి వెళ్తే పత్తి అనేది చాలా ఏరియాలో ఇప్పుడు రైతులు నాటుతున్నారు. కొద్ది మంది వరకు ఇప్పుడు ప్లాంటేషన్ అయితే చేస్తున్నారు. అలాగే కొన్ని ఏరియాలో అయితే ఆల్రెడీ పదహైదు రోజుల నుంచి ఇరవై రోజుల దశలో ఉన్నారు. అలాగే మనకు కొద్ది మంది వచ్చి మనకు దాదాపుగా నెల రోజుల పంటలు కూడా ఉన్నాయి. మా ఏరియాలో నెల దాటిన పంటలు కూడా ఉన్నాయి. సో ఈ వీడియో అనేది ఇరవై రోజుల వరకు ఉన్న ప్రతి ఒక్క రైతుకైతే పత్తి పంట వేసే రైతుకైతే ఉపయోగపడుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఫుల్ వీడియో అయితే చూడండి. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకు పత్తి విత్తనం వేసేటప్పుడు అయితే ప్రధానంగా అయితే భూమిలో అయితే మంచి తేమ అంటే పదునైతే ఉండాలి. సో మంచిగా జర్మినేషన్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది మంచిగా తేమ అనేది ఉంటే. సో తేమ మనం పత్తి విత్తనం నాటిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో అయితే మనము ఒక కలుపు సమస్య మీ పొలంలో ఎక్కువగా వస్తుంది అని డౌట్ ఉంటే మీకు కలుపు నియంత్రణకు పెండామిథిలిన్ అనే టెక్నికల్తో ఉన్న దోస్త్ సూపర్ అనే ప్రోడక్ట్ అయితే వాడుకోండి. సో మనకి ఇది వచ్చి అన్ని రకాల కలుపు సమస్య అనేది రాకోకుండా నియంత్రించడం జరుగుతుంది. సో ఎవరి పొలంలో అయితే కలుపు అనేది ఎక్కువగా వస్తుందో అలాంటి వాళ్ళు మాత్రం ఈ విత్తనం పెట్టిన నలభై ఎనిమిది గంటల్లో అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ దోస్త్ సూపర్ అనేది మీరు ఒక ఏడు వందల ఎంఎల్ అయితే వాడుకోండి. సో ఈ దోస్త్ సూపర్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే బిఎస్ఎఫ్ వాళ్ళది స్టాంప్ ఎక్స్ట్రా అని దొరుకుతుంది. సో దాన్నైనా కూడా వాడుకోవచ్చు, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో కలుపు నియంత్రణ ఉంది అనుకున్న వాళ్ళు మాత్రమే దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో లేకపోతే మేము కలుపు నియంత్రణకు ఎలాంటి మందులు వాడుకోము అనుకున్న వాళ్ళు ఈ అంతర్సేద్యం ద్వారా కూలీల ద్వారా తీద్దాం అనుకుంటే కూడా వాడుకోవచ్చు, చేయించుకోవచ్చు. సో కలుపు నియంత్రణ మందులు వాడుకోకుండా ఉండడమే మంచిది. సో ఎక్కువగా కలుపు సమస్య ఉంది అనుకుంటే వాడుకోండి. సో మనం కలుపు నియంత్రణ చేసిన తర్వాత దాదాపుగా అయితే మనకు ఒక ఆరు రోజులకి మనకు పట్టిన పెట్టిన విత్తనాలు అనేది మొలక వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైతే మొలక శాతం అనేది వస్తుందో కొన్ని గ్యాపులు అనేది పడే అవకాశం ఉంటుంది. పూర్తిగా మనకు పెట్టిన ప్రతి విత్తనం జర్మినేషన్ అయితే అయ్యే అవకాశం అయితే ఉండదు. ఒక కంపెనీ కూడా చెప్తుంది మనకు ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ జర్మినేషన్ అవుతుందని మనకు ప్యాకెట్ పైన కూడా ఉంటుంది. సో పూర్తిగా అనేది నాటే అవకాశం ఉండదు కాబట్టి అక్కడక్కడ డాట్లు అంటారు మా ఏరియాలో, లేకపోతే గ్యాప్లు అంటారు. సో ఆ గ్యాప్లను అయితే ఫిల్ చేసుకోవాలి. దాదాపుగా మనకు ముందుగా నాటిన దానికి అలాగే మనకు లేటుగా వెనక నుంచి నాటుకున్న దానికి తగ్గట్లోనే ఉండే విధంగా ఒక ఆరు నుంచి ఏడు రోజుల్లోపే మనం గ్యాప్లు అయితే ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ.
ఎందుకంటే ముందు నాటింది ఎక్కువగా హైట్ అయిన తర్వాత గ్యాప్ ఫిల్ చేసుకుంటే మనకు అంతర్సేద్యం చేసుకోవడానికి కష్టంగా ఉంటుంది కాబట్టి తొందరగా అయితే గ్యాప్లు ఫిల్ చేసుకోండి. అలాగే మనకు వాటికి వాటికి నాటిన తర్వాత ఒకసారి మనకు అంతర్సేద్యం అనేది ముందుగా పెట్టినవి అలాగే వెనక నుంచి తర్వాత మనకు ఆరు రోజుల తర్వాత నాటుకున్న కూడా నాటిన తర్వాత ఈ నాటిన తర్వాత అయితే మనం కలుపు నియంత్రణకు సమస్య ఉందంటే అంతర్సేద్యంగా అయితే గుంటకు తోలుకోవాలి మనం. సో ఈ గుంటకు తోలుకోవడం వల్ల చాలా వరకు కలుపు సమస్య అనేది నియంత్రించే అవకాశం ఉంటుంది. సో కొన్ని ఏరియాల్లో అయితే ఈ గుంటకు తోలడం వల్ల ఖర్చు ఎక్కువగా అవుతుందని కొంతమంది రైతులు అయితే ఈ హెర్బిసైడ్స్ అయితే వాడుతుంటారు. పత్తి పంటలు పత్తి నాటిన తర్వాత కూడా ఒక కలుపు మందులను అయితే వాడుతుంటారు. సో అది ఏవి దొరుకుతున్నాయంటే వాడాలనుకున్న వాళ్ళకు మాత్రం చెప్తాను. వాడాలనుకున్న వాళ్ళు ఈ చెప్పిన మందులను అయితే డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. పత్తి పంటకైతే ఎలాంటి డ్యామేజ్ అయితే ఉండదు. మనం పత్తి పంటలో స్ప్రే చేసినా కూడా కలుపు మాత్రమే నియంత్రిస్తుంది. అలాగే పత్తి పంటకి ఏమాత్రం డ్యామేజ్ అవ్వదు, కొద్ది వరకు గ్రోత్ మాత్రమే ఆగే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా అయితే మనకు ఈ పత్తి పంటలో కలుపు నియంత్రించడానికి పనిచేసే వాటిలో ఈ హిట్విట్ మ్యాక్స్ అని దొరుకుతుంది గోద్రేజ్ వాళ్ళది. సో ఇందులో పైరిథియోబ్యాక్ సోడియం ఉంటుంది. అలాగే ఎజిల్ సారీ అంటే తర్కా సూపర్ టెక్నికల్ అనేది ఫిజోలోఫాపిథైల్ అనేది రెండు టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఈ హిట్విడ్ మ్యాక్స్ అనేది మనకు ఈ పత్తి పంటలో వచ్చు ఆకుజాతి గడ్డిని, అలాగే వెడల్పాకు జాతి గడ్డిని, అలాగే లైట్ గా తుంగ సమస్య అనేది ఉన్నా కూడా తుంగ అనేది చిన్న దశలో ఉంటే కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. ఎవరైనా కలుపు సమస్య ఉంది పంటలో అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా అయితే గడ్డి అనేది స్ప్రేయింగ్ చేయాలనుకున్న వాళ్ళు, కలుపు నియంత్రణకు మందు స్ప్రేయింగ్ చేయాలి అనుకున్న వాళ్ళకి గడ్డి అనేది రెండు ఆకుల దశ నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు మాత్రమే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు వందకు వంద శాతం అయితే కలుపు కంట్రోల్ అవుతుంది. పత్తి మొక్కకు కూడా ఎలాంటి డ్యామేజ్ అయితే అవ్వదు. సో ఇదైతే ఈ విధంగా ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు మాత్రమే స్ప్రేయింగ్ చేసుకోండి. సో ప్రధానంగా అయితే ఈ కలుపు మందులు వాడాలనేటప్పుడు భూమిలో తేమ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే తేమ శాతం అనేది అధికంగా ఉంటే మన కలుపు పూర్తిగా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మనకు కలుపు అనేది కూడా చిన్న దశలోనే రెండు నుంచి నాలుగు ఆకుల దశలో ఉండాలి. సో అంతకు మించి ఎక్కువగా పెద్ద హైట్ అయ్యింది అనుకో మనకు ఖచ్చితంగా అయితే కలుపు మందు అంతగా ఎఫెక్టివ్గా పనిచేయదు. అలాగే అంతర్సేద్యం లేదా కూలీల ద్వారా తీస్తేనే బెటర్ అని నా అభిప్రాయం. సో ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు ఈ విధంగా అయితే మనకు దాదాపుగా ఈ కలుపు నియంత్రణ మందులు పన్నెండు నుంచి మనము ఇరవై రోజుల లోపే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా కలుపు నియంత్రణ మందులు చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కొన్ని రోజులు కలుపు అనేది చనిపోయిన తర్వాత మళ్ళీ అంతర్సేద్యం అనేది చేసుకోవాలి. గుంటకు తోలుకోవడం అనేది చేసుకోవాలి. సో గుంటకు తోలిన తర్వాత మనము పూర్తిగా ఎక్కడైనా తప్పిన కలుపు అనేది తీసిన తర్వాత ఒకసారి ఎరువులు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు దాదాపుగా ఎరువులు అనేది ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లోపే వేసుకుంటాము. సో కొద్ది రైతులు తేలికపాటి నేలలు అనేది ఉంటాయి, కొద్ది మనకు బలమైన నేలలు ఉంటాయి. సో తేలికపాటి నేల ఉన్న వాళ్ళు ముందుగానే కొంచెం ఎరువులు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. సో దుక్కిలో అయినా కూడా వేసుకోవచ్చు. డిఏపి అలాంటి దాన్ని దుక్కిలో విత్తన పత్తి విత్తనం పెట్టినప్పుడు కూడా దుక్కిలో కూడా వేసుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మొదటి దఫా ఎరువులుగా అయితే మనము ఈ తేలికపాటి నేలలు అయితే ఖచ్చితంగా ఇరవై ఎనిమిదిని అయితే వాడుకోండి. సో ఇరవై ఎనిమిదిలో మనకు నత్ర నత్రజని భాస్వరం అనేది ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఫర్టిలైజర్స్ అయితే వాడుకోండి. సో మొదటి ఇరవై రోజులకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనం ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరిగింది. ఇంకా పత్తికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ముందు ముందు తెలియజేస్తూనే ఉంటాను. సో తప్పకుండా అయితే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే. ఎందుకంటే పత్తికి సంబంధించి వేరుశనగ, మిరప, ఉల్లి పంటకు సంబంధించి మనం వీడియోస్ అయితే చేస్తూనే ఉంటాము. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా మన ఛానల్ వాట్సాప్ గ్రూప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఎవరైనా జాయిన్ కాని వాళ్ళు ఉంటే వెళ్ళి జాయిన్ అవ్వండి. మనకు దాంట్లో మీకు తొందరగా ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చే అవకాశం ఉంటుంది. నేనైతే పంటలకు సంబంధించి కూడా అందులో నేను ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ సొల్యూషన్స్ అనేది చెప్తూనే ఉంటాను. సో ఎప్పటికప్పుడు మనకు పంటలలో ఏ సమస్య ఉంటే దానికి తగ్గట్టుగా తక్కువ ఖర్చులో దొరికే మందులను అయితే చెప్తాను. నెక్స్ట్ వీడియోలో అయితే మన పత్తి పంటలో మొదటి స్ప్రేయింగ్ అయితే ఏం చేసుకోవాలి అనే దాని గురించి కూడా తెలియజేస్తాను. సో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.